బామ్మగారు అంటారు సుమలతతోని, ఏ వాళ్ళు చెప్పిన ప్రతి మాట వింటావు కదా, తలాడిస్తావు కదా, ఇప్పుడు వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే ఎందుకు వద్దంటున్నావు? వినాల్సింది కదా, ఇవ్వు పోలీస్ కంప్లైంట్, నీకు నా మనవడు ఏమైతే ఏంటి, వాడు ప్రాణాలు నీకు లెక్కలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక సుమలత బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక బామ్మ, అమ్మ పల్లవి, వీళ్ళు ఎవ్వరి వల్ల కాదమ్మా, వీళ్ళేదో పెద్ద ఎగేసుకుంటూ వెళ్ళారు, నా మనవడినేమో అక్కడ వదిలేసి వచ్చారు, నువ్వు ఒక్కదానివే కాపాడగలవమ్మా, ఎలాగైనా ఇదిగో ఈ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి వాళ్ళ మొహాన్ని కొట్టేసి నా మనవడు చరణ్ని ఇంటికి తీసుకురా అమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది బామ్మ పల్లవిని. ఇక పల్లవి ఏం చెప్పలేక అలా చూస్తూ ఉంటే ఇక సుమలత కూడా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు అంటారు, ఏం మాట్లాడవేంటి సుమలత, నువ్వు చెప్పిన ఒక్క మాట వల్ల పల్లవి వెళ్లకుండా ఆగిపోయింది. అదే పల్లవి వెళ్ళుంటే అసలు ఇక్కడ దాకా ఈ సమస్య ఇలా వచ్చేదా? చరణ్ అక్కడ ఉండిపోయేవాడా? లేనే లేదు, ఖచ్చితంగా దగ్గరుండి తీసుకొచ్చేది. నువ్వు వద్దన్నావని ఆగిపోయింది. ఇప్పుడు కూడా నీ మాట కోసమే చూస్తుంది. నువ్వు వెళ్ళు అని చెప్తే తను ఖచ్చితంగా ఇప్పుడే వెళ్తుంది, చెప్పు మాట్లాడు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే అప్పుడు బామ్మ అంటుంది, పల్లవి అంటే ఇదిగో వీళ్ళలాగా అల్లటప్ప బ్యాచ్ కాదు, తను తనకి ఎదురు వస్తే ఎవరైనా మటాషే, అందుకే చరణ్ పల్లవి పెళ్లి జరగాలి, ఎప్పటికీ చరణ్కి సేఫ్టీగా ఉంటుంది, చూసుకుంటుంది పల్లవి, అందుకే నేను వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దామని కూడా అన్నాను, పల్లవితో ఉంటే ఒక సైన్యం ఉన్నట్టే చరణ్కి అని చెప్పి పల్లవి గురించి అలా గొప్పగా పొగుడుతూ ఉంటే అక్కడున్న అక్షిత కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ ముసలిదేంటి పల్లవి గురించి ఓ పెద్ద డప్పు కొట్టేస్తుంది, వెళ్ళాక చేస్తున్నాను అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇటు సుమలతకి వేరే ఆప్షన్ లేక పల్లవి దగ్గరకు వచ్చి, అమ్మ పల్లవి, నువ్వే నువ్వు ఎలాగైనా సరే వెళ్ళి నా కొడుకుని తీసుకురా అమ్మా అని చెప్పి అనగానే ఇప్పుడే ఇప్పుడే వెళ్తాను అత్తయ్య గారు అని చెప్పి డాక్యుమెంట్స్ తీసుకొని బయలుదేరుతుంది. మరోపక్క అక్కడ చరణ్ ఏమో వాళ్ళంతా బంధిస్తారు కదా, ఇక కొట్టండ్రా అని చెప్పి ఒక రాడ్ తీసుకొని చరణ్ మోకాల మీద కొడుతూ ఉంటారనమాట అక్కడ రౌడీలు. ఇక ఈలోపు అక్కడికి పల్లవి చేరుకుంటుంది. ఇటు పక్క ఏమో సుమలత వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు, అందరూ అక్కడే ఉంటారు. ఏంటి పల్లవి చాలాసేపుకి అయింది కదా వెళ్ళి, ఇంకా నా కొడుకుని తీసుకురాలేదేంటి అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. అప్పుడు అక్కడ ఉన్న బామ్మ అంటుంది, నువ్వేమీ కంగారు పడకు, పల్లవి వెళ్ళింది కదా, క్షేమంగా నా మనవడు వస్తాడు, నాకు గ్యారంటీ ఉంది అనగానే, అవును బామ్మ, ఫ్రెండ్ వెళ్ళింది కాబట్టి అన్నయ్యకి ఇంకేం కాదు, మనం టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పి చంటి కూడా అంటూ ఉంటాడు. ఇక ఈలోపు అలా చరణ్ ఏమో ఇబ్బంది పెడదామని చెప్పి ఇంకా నాలుగు పీకుతూ ఉంటే అప్పుడే అక్కడికి పల్లవి రానే వస్తుంది. పల్లవి వచ్చావా అని చెప్పి చరణ్ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు పల్లవి అక్కడ ఇంకంతా ఫైటింగ్ సీన్ అంతా చూపించకుండా డైరెక్ట్గా ఇక ఇంటికి తీసుకొచ్చినట్టుగా పల్లవి చరణ్ని చూపిస్తూ ఉంటారనమాట. ఇటు పక్క సుమలత వాళ్ళు ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఇక ఇంటి ముందు కారు ఆగుతుంది. పల్లవి డ్రైవ్ చేసి చరణ్ని ఇంటికి తీసుకొస్తుంది కార్లో. ఇక అప్పుడు చ చంటి చూసి అదిగో ఫ్రెండ్ వచ్చేసింది, అన్నయ్య వచ్చాడు అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక అందరూ బయట వైపు చూస్తూ ఉంటారనమాట. ఇక కార్లో నుంచి పల్లవి గబగబా దిగి ఇక చరణ్ ఉన్న డోర్ కూడా ఓపెన్ చేసి మెల్లగా చరణ్ని కార్లో నుంచి బయటకు దింపి తనే ఎత్తుకొని మరి పల్లవి చరణ్ని ఎత్తుకొని ఇంట్లోకి తీసుకొస్తుందనమాట. అక్కడికి వాళ్ళ దగ్గర దగ్గర తీసుకొచ్చి అక్కడ నిలబెడుతుంది. చరణ్ నీకేం కాలేదు కదా, అంత బాగానే కదా అనగానే పల్లవి వెళ్ళిందిగా చూసావా ఎంత క్షేమంగా తీసుకొచ్చిందో అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్కడ ఉన్న అక్షిత కోపం తట్టుకోలేక, ఏంటి చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ వాళ్ళకి ఇచ్చేసి చరణ్ బావ గారిని తీసుకురావడం కూడా గొప్పేనా, ఏముంది అందులో గొప్ప, ఎవరైనా చేయగలుగుతారు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు ఇక అక్కడ ఉన్న చరణ్ అంటాడు, లేదు డాక్యుమెంట్స్ ఇవ్వలేదు అని చెప్పి అనగానే, ఏంటి డాక్యుమెంట్స్ ఇవ్వలేదా అని చెప్పి ఇక భువన అక్షిత అందరూ షాకింగ్లో అలా చూస్తూ ఉండిపోతారు. ఇక సుమలత అయితే డాక్యుమెంట్స్ ఇవ్వకుండా చరణ్ని తీసుకొచ్చిందా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక చరణ్ చెప్తాడు, అసలు అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు నన్ను ఒక రాడ్ తీసుకొని మోకాల మీద కొడుతూ ఉంటారు. అప్పుడే పల్లవి అక్కడికి వచ్చింది. ఇక పల్లవి రాగానే పల్లవి వచ్చిందని నేను అనగానే ఇక అక్కడ ఉన్న రౌడీలంతా అలర్ట్ అయ్యి పల్లవిని కొట్టబోతూ ఉంటే పల్లవి ఒక్కొక్కరినిగా ఒక రేంజ్లో కొట్టింది. అప్పుడు పల్లవి అక్కడున్న భిక్షపతి మిగతా రౌడీలతో అంటుంది, ఇలాగా నేను వచ్చాను, అక్కడున్నవాడు చరణ్ నావాడు, నేను రాకముందు చరణ్ మీరు ఏమైనా చేసుండొచ్చు, ఏమైనా చేసుండొచ్చు, కానీ ఆ తర్వాత నా వాడైన చరణ్కి ఏమైనా జరుగుంటే నేను ఊరుకుంటానా? ఇంతకుముందు నేను మామూలుగా కొట్టూరుకున్నాను, అక్కడ రోడ్డు మీద కాలేజీలో రకరకాల ప్లేసెస్లో కొట్టూరుకున్నాను, కానీ నా రుద్ర తాండవం చూసేవాళ్ళు పల్లవి రుద్ర తాండవం చేస్తే ఎలా ఉంటుందో మీకు తెలిసేది. మీ ప్రాణాలు అసలు మీరు నన్ను అంటే ఎంత బతిమాలినా కూడా చంపద్దు అని బతిమాలినా కూడా చంపి చంపి వేటాడి చంపేదాన్ని. అప్పుడు ఆడపులంటే ఏంటో మీకు తెలిసేది, అలా చేసేదాన్ని. మర్యాదగా చెప్తున్నాను, చరణ్ని ఏమి చేయకుండా వదలండి అని చెప్పి అనగానే ఇక ఒక్కొక్కరికి చెమటలు పట్టేస్తూ ఉంటాయన్నమాట. అప్పటికే ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు రౌడీల్ని కొట్టేస్తే వాళ్ళ కింద పడిపోయి ఉంటారు కదా. ఇక ఉన్న రౌడీలు లేపి నించోబెడతారనమాట చరణ్ని. ఇక భిక్షపతి కూడా ఏం మాట్లాడు. ఇక భిక్షపతికి చెప్తుంది, గట్టి వార్నింగ్ ఇస్తుంది, పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు అని చెప్పి ఇక చరణ్ని తనే అక్కడి నుంచి ఎత్తుకొని ఇక తీసుకొచ్చేస్తుందనమాట ఆ పల్లవి డాక్యుమెంట్స్ ఇవ్వకుండా. ఇది జరిగింది, డాక్యుమెంట్స్ అయితే ఇవ్వలేదు పల్లవి అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటే ఇక అక్షిత భువన అలా చూస్తూ ఉంటే ఇక బామ్మ అంటుంది, చూసావా అది పల్లవి అంటే, డాక్యుమెంట్స్ మన దగ్గరే ఉన్నాయి, మన చరణ్ని కూడా సేఫ్గా తీసుకొచ్చింది, అది పల్లవి అని చెప్పి అంటూ ఉంటారన్నమాట. మరి డాక్యుమెంట్స్ ఏవి అనగానే ఇక డాక్యుమెంట్స్ తీసి చూపిస్తుందన్నమాట పల్లవి. ఇక డాక్యుమెంట్స్ చూసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు సుమలత అంటుంది, నాకు ఈ డాక్యుమెంట్స్ ఇంపార్టెంట్ కాదు, మొత్తానికి నా కొడుకు అయితే క్షేమంగా వచ్చాడు, ఇప్పుడు డాక్యుమెంట్స్ ఉన్నాయి, నా కొడుకు ఉన్నాడు అని చెప్పి పల్లవి నిజంగా నువ్వు చాలా గ్రేట్ పల్లవి, గ్రేట్, నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పి సుమలత అలా పొగుడుతూ ఉంటే ఇక అక్కడున్న భువనకి ఇటు అక్షితకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఏంటి సుమలత అంటే ఏంటి ఇంత ఇదిగా పల్లవిని పొగుడుతుంది గ్రేట్ అని చెప్పి అనగానే ఇక ఇప్పుడు బామ్మ ఇటు చంటి కూడా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. వాళ్ళు పొగడగానే మొత్తానికి అమ్మ పొగిడింది పల్లవిని అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. మొత్తానికి పల్లవి గెలిచింది, పల్లవి గ్రేట్ అని నాకు ఎప్పుడో తెలుసు, రేయ్ ఇదంతా జరిగింది కదా నువ్వేం తెలుసుకున్నావు చెప్పు అని చెప్పి బామ్మ చరణ్ని అడుగుతూ ఉంటే, అంటే మన జాగ్రత్తలు మనం ఉండాలని తెలిసింది అని చెప్పి చరణ్ అంటాడు. అది కాదురా, పల్లవి నీకుంటే నీ పక్కనుంటే ఎప్పటికీ నీకు ఏది కాదు చూసావా అని చెప్పి నేను ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చిందో అని బామ్మ అంటూ ఉంటే అప్పటిక పల్లవి అంటుంది, అయినా ఏముంది బామ్మగారు, కొన్ని రోజుల తర్వాత మేము ఎటు పెళ్లి చేసుకుంటాము. ఇప్పటికైతే ఎంగేజ్మెంట్ అయింది. పెళ్ళైన తర్వాత ఎప్పుడూ ఆయన పక్కనే ఉంటాను కదా! ఆయనకి ఇక నేను కాపలా ఉన్నట్టే. నేను ఆయన పక్కన ఉంటే ఆయన ఎవ్వరు ఏమీ ఆయన్ని చేయలేరు. నేను చూసుకుంటానుగా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక అలా చూస్తూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడు సుమలత అంటుంది, రే చంటి అన్నయ్యని లోపలికి తీసుకెళ్ళు అనగానే ఇక లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉండలేక భువన వాళ్ళు కోపంతో బయటకు వచ్చేస్తారనమాట. ఇక ఆ తర్వాత సుమలత వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే కాలేజ్కి వెళ్తారనమాట. చంటి చరణ్ని తీసుకొని అక్షిత కాలేజ్కి వస్తూ ఉంటారు. ఇక భువన ఎలా ఉంది అని చెప్పి పలకరిస్తుందనమాట చరణ్ని. ఆ పర్వాలేదు ఓకే అని చెప్పి అనగానే ఈ లోపల ఫ్రెండ్స్ అంతా కూడా నువ్వు చాలా లక్కీరా, మేమంతా కలిసి వెళ్ళినా కూడా నిన్ను వదిలేసి వచ్చాం, కానీ పల్లవి ఒక్కతే వెళ్ళి అది కూడా డాక్యుమెంట్స్తో సహా తీసుకొచ్చింది, నువ్వు చాలా గ్రేట్ అన్నట్టుగా పల్లవి గురించి గొప్పగా పొగుడుతూ ఉంటారు. ఈ లోపల అటువైపుగా ఒక అతను ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఏంటి నాన్న పెళ్ళి అది ఇది అంటావు, నేను చేసుకోను అని చెప్పి అంటూ ఉంటే ఏమైందిరా నీకు అని చెప్పి చరణ్ అడుగుతాడనమాట. పొద్దున్నే ఏంటి మీ నాన్నతో గోడ అన గొడవ అనగానే ఏం లేదురా, ఎవరో అమ్మాయిని చూసారంటే చేసేసుకోవాలంట, అందరికీ పల్లవి అంత గొప్ప గ్రేట్ అమ్మాయి నీకొచ్చింది, నాకంత లక్ లేదు అనగానే నాదేముంది లక్ అని చెప్పి అంటాడు చరణ్. మరి తను ఒంటి చేత్తో ఏదైనా చేయగలదు, నిన్ను బాగా చూసుకోగలదు, అలాంటి వాళ్ళు దొరుకుతారా, నువ్వు చాలా లక్కీ అని చెప్పి పొగుడుతూ ఉంటే ఈ లోపల పల్లవి కాలేజ్కి వస్తుంది. ఏంటి నా పేరు ఇక్కడ వినిపిస్తుంది అనగానే నిజంగా నువ్వు గ్రేట్ కదా ఫ్రెండు, అలాగే దాని గురించే మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే ఈ లోపల అక్కడికి బీభత్సం సార్ వస్తారనమాట. ఇదంతా దూరం నుంచి చూస్తూనే ఉంటుంది సుమలత. ఇక ఇటు భువన అక్షతకి మండిపోతూ ఉంటుంది. ఇక బీభత్సం సార్ కూడా ఫుల్గా పొగుడతారు, పల్లవి నిజంగా గ్రేటు, అసలు నాకు తెలియకుండానే డ్రామాలో ఎంగేజ్మెంట్ చేసేసుకుంది, ఇక నిన్న చరణ్ని కాపాడింది. నిజంగా ఈ రోజుల్లో హస్బెండ్ చనిపోతూ ఉంటే మీ బ్యాంక్ పిన్ ఏంటి అదేంటి అని చెప్పి అన్నీ కనుక్కునే వైఫ్లు ఉన్నారు, కానీ ఇలాగ నీకు పెళ్లి కాకముందే నువ్వు ఇంత ఇదిగా ఉన్నావు, నువ్వు చాలా గ్రేట్ అమ్మా అని చెప్పి పొగుడుతూ ఉంటారు బీభత్సం సార్. ఈలోపు కాలేజ్కి వస్తాడనమాట అటు భిక్షపతి వాళ్ళ రౌడీలతోని. ఈలోపు ఇక ఇటు పల్లవి వాళ్ళు క్లాస్కి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా వెళ్ళరు, వెళ్తూ ఉంటారు. ఇటు పక్క సుమలత దగ్గరికి వస్తారనమాట భువన అక్షిత. ఏంటంటే నిన్న మీరు అసలు ఆ పల్లవిని పొగుడుతూ ఉంటే నేను చూడలేకపోయాను అని భువన అంటూ ఉంటే, ఏం చేయను, అంతా మీరు దద్దమ్మల్లాగున్నారు, మీరు ఏమీ చేయలేకపోయారు, చరణ్ అక్కడ వదిలిపెట్టొచ్చారు, ఇంకేముంది నాకు వేరే ఆప్షన్, పల్లవిని బతిమాలడం తప్ప తను గ్రేట్ అని చెప్ప అనడం తప్ప నాకేమైనా ఉందా, సరే ఇప్పటికైతే చెట్టు ఎక్కుతుంది, ఎక్కని దాన్ని ఎలా ఎక్కడ నరకాలో అలా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత అక్షిత భువనలతోని. ఈ లోపల కాలేజ్కి భిక్షపతి రాగానే వీరంతా ఎదురు పడతారనమాట. భిక్షపతి మళ్ళీ ఎందుకు వచ్చావురా అని చెప్పి, నా చేతుల్లో దెబ్బలు తింది సరిపోలేదా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అక్కడికేదో నిన్న నువ్వు కొట్టినట్టు అని చెప్పి భిక్షపతి అంటూ ఉంటే, నేను కొట్టినా చరణ్ కొట్టినా ఒక్కటే అని పల్లవి అంటుంది. ఇంతకీ ఎందుకు వచ్చావో చెప్పు అనగానే ఇక రౌడీలు చెప్తూ ఉంటారు, నిన్న మీరు మా ఇంటికి బలవంతంగా అర్ధరాత్రి వచ్చి మా డాక్యుమెంట్స్ తీసుకెళ్ళడం మొత్తం అంతా మా అన్న ఇంటి సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం అంతా పడింది, మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చామనుకో మీ పరిస్థితి ఏంటి, వచ్చి లాక్కెళ్తారు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, ఆహా పోలీస్ కంప్లైంట్ ఇస్తారా? ఇవ్వండి ఇవ్వండి అనగానే ఆ ఇస్తాము, కోర్టులో కేసు వేసామంటే దీన్ని బట్టి అర్థమైపోతుంది కదా మీ దగ్గర డూప్లికేట్ నా దగ్గర ఒరిజినల్ అని అని చెప్పి అలా భిక్షపతి చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి సరే అయితే మేము ఇలాగ మీ ఇంటికి వచ్చి దొంగతనం చేశాము అని చెప్పి మీరు కోర్టులో కేసు వేయండి, మేము కూడా చెప్తాము మీ దగ్గర ఒరిజినల్ లేవు, మీరే కావాలని లంచ్ చేశాము అని చెప్పి మేము కూడా కేసు పెడతాము అని పల్లవి అంటుంది. మొత్తానికి బాగా తెలివైన దానివే అని చెప్పి భిక్షపతి పల్లవితో అంటూ ఉంటాడు. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.